ఓం నమఃశివాయ. కార్తీక పురాణం ఇరవై ఎనిమిదవ రోజు, కార్తీక మాస మహాత్మ్యము ఇరవై ఎనిమిదవ అధ్యాయము. దుర్వాసునికి అంబరీషుడు ఆతిథ్యమిచ్చుట. తనను కాపాడమని ప్రార్థిస్తున్న దుర్వాస మహర్షికి అంబరీషుడు నమస్కరించి, మునీంద్ర, నన్ను క్షమించండి. నా అతిథిగా మళ్ళీ మీరు నా ఇంటికి రావడం నాకు ఆనందదాయకం. నా వలన మీకు కలిగిన కష్టానికి నన్ను క్షమించండి. సమస్త ప్రపంచాన్ని భయపెట్టగల మీకు భయం ఏమిటి? అకారణంగా నన్ను కాపాడడానికి వచ్చిన దయాస్వరూపులు మీరు. మీ పట్ల నాకు గల గౌరవంతోనే మీకు ఆతిథ్యం ఇవ్వడానికి ఆహ్వానం పలుకుతున్నాను. నా ఆతిథ్యాన్ని స్వీకరించి నన్ను, నా వంశాన్ని కృతార్థం చేయండి. మొట్టమొదట కోపంతో నన్ను శపించినా మళ్ళీ నా ఇంటికి విచ్చేశారు. నేను ధన్యుడిని అయ్యాను. మీ కారణంగా శ్రీ మహావిష్ణువును చూసే అదృష్టాన్ని, ఆయన అభిమానాన్ని పొందే భాగ్యమును పొందగలిగాను. ఓ పుణ్యపురుష, నాకు పునర్జన్మలనేవి లేకుండా శ్రీహరి సన్నిధిని పొందే భాగ్యం కలిగే విధంగా అనుగ్రహించి ఆశీర్వదించండి అంటూ పరిపరి విధాలుగా వినయాన్ని కనబరిచి తనతో భోజనానికి పిలిచాడు అంబరీషుడు. అప్పుడు దుర్వాసుడు అంబరీషుడిని కౌగిలించుకుని, ఎవరు ప్రాణాలను కాపాడతారో, ఎవరు శత్రువులకైనా ఉపకారం చేస్తారో అటువంటి వాళ్ళు తండ్రితో సమానులు. నువ్వు నాకు తండ్రి వంటి వాడివి. వయస్సులో నేను నీకంటే పెద్దవాడిని, బ్రాహ్మణులను. అయినా నేను నీకు నమస్కరించకూడదు. నీకు ఆయుక్షీణం కలిగించే పని చేయకూడదు. నేను నీ మనసుకి కష్టం కలిగించినందుకు నన్ను భగవంతుడు శిక్షించాడు. నాకు తగిన ప్రాయశ్చిత్తం జరిగింది. నీ పట్ల నా దురహంకారం కారణంగా కలిగిన ఆపద నుండి నన్ను రక్షించడానికి నువ్వే నాకు దిక్కయ్యావు అని చెప్పి తన ఆశ్రమానికి వెళ్ళిపోయాడు దుర్వాసుడు. సర్వజ్ఞుడైన దుర్వాస మహర్షి పరమదయాళుడు, కర్మిష్టి. ద్వాదశి పారణ మహాత్మ్యాన్ని అంబరీషుని విష్ణుభక్తిని పరీక్షించి నిరూపించిన విజ్ఞుడు. కార్తీక మాసంలో ద్వాదశి వ్రతం సమస్త యజ్ఞాన్ని, యజ్ఞ ఫలాన్ని కలుగచేస్తుంది. సకల పాపాలు నశించడంతో పాటుగా ఉత్తమలోక ప్రాప్తి కలుగుతుంది అని అగస్త్యుడు అత్రి మహర్షికి వివరించాడని వశిష్ఠుడు జనక మహారాజుకు వివరంగా చెప్పాడు.
ప్రాణరక్షణ చేసిన వాడిని, ఆపదలో ఆదుకున్న వాడిని ఎప్పుడూ మరవకుండా వారికి కృతజ్ఞులై ఉండాలని దుర్వాస మహర్షి సూచిస్తున్నాడు. శత్రువుపై కూడా పగాద్వేషాలను పెంచుకోకుండా ఆదరించాలని అంబరీషుడు సూచిస్తున్నాడు. జరిగినది, జరుగుతున్నది ప్రతి సంఘటనను దైవ నిర్ణయంగా భావించాలి. వాటిలోని మంచిని మాత్రమే స్వీకరించాలని అంబరీషుని కథ మనకు తెలియచేస్తున్నది. స్కాంద పురాణమందలి కార్తీక పురాణం ఇరవై ఎనిమిదవ అధ్యాయము సంపూర్ణము. ఓం నమః శివాయ నమః శివాయ నమః శివాయ. ఓం నమః శివాయ. శ్రీకంఠాసితి కంఠాని నునుతి చేసిన జన్మము ధన్యమయా. ఓం నమః శివాయ నమః శివాయ నమః శివాయ. ఓం నమః శివాయ. వాసుదేవ త్రిపురాంతక వృషభ సువాహనయుత మాం పాహి పాహి. ఓం నమః శివాయ నమః శివాయ నమః శివాయ. ఓం నమః శివాయ. వ్యోమకేశ భవ భీమయనుచును నీ నామ భజననే మరువనయా. ఓం నమః శివాయ నమః శివాయ నమః శివాయ. ఓం నమః శివాయ. గంగాధర నీ పాదములకిదే సాష్టాంగ నమస్కారమయా. ఓం నమః శివాయ నమః శివాయ నమః శివాయ. ఓం నమః శివాయ. తారక సాంఖ్య మనస్క యోగ విచార సుందరాకారహర. ఓం నమః శివాయ నమః శివాయ నమః శివాయ. ఓం నమః శివాయ.